Tollywood hero Varun Tej తండ్రి అయ్యాడు. బుధవారం ఉదయం హైదరాబాద్ లోని రెయిన్బో హాస్పిటల్లో లావణ్య త్రిపాఠి బేబీ బాయ్ ని జన్మనిచ్చారు. దీంతో మెగా ఫ్యామిలీ ఇంట్లో సందడి నెలకొంది. తాజాగా ఈ విషయాన్ని వరుణ్ తేజ్ సోషల్ మీడియా వేదికపై తెలియజేశారు. మా లిటిల్ మ్యాన్ అంటూ ఒళ్ళో బిడ్డను ఎత్తుకొని ఉన్న లావణ్య నుదుటిపై ముద్దు పెడుతున్న ఫోటోని షేర్ చేశాడు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి కూడా మన శంకర్ ప్రసాద్ సెట్ నుంచి నేరుగా హాస్పిటల్కి వెళ్లి వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠికి కంగ్రాట్స్ చెప్పారు. వరుణ్ కొడుకుని చేతిలోకి ఎత్తుకొని ముద్దాడాడు మెగాస్టార్ చిరంజీవి. నాగబాబు, పద్మజ గ్రాండ్ పేరెంట్స్ గా ప్రమోట్ అయ్యేందుకు ఆనందంగా ఉంది అంటూ నాగబాబు తన మనవడిని చేతిలోకి ఎత్తుకొని ఉన్న ఫోటోని షేర్ చేశాడు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. రెండు వేల పదిహేడులో వీరిద్దరు తొలిసారిగా మిస్టర్ అనే సినిమాలో తొలిసారిగా కలిసి నటించారు. ఆ తర్వాత అంతరిక్షం నైన్ హండ్రెడ్ కేఎంపిహెచ్ మూవీలో జంటగా నటించారు. ఆ సమయంలో వీరిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారడంతో కొన్నాళ్ళుగా డేటింగ్ చేశారు. చివరిగా పెద్దలు ఒప్పించి రెండు వేల ఇరవై మూడులో జూన్ లో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అదే ఏడాది నవంబర్ ఒకటిన పెళ్లి చేసుకున్నారు. Please like, share and subscribe.